సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో వర్షం బీభత్సం సృష్టించింది. నిన్నటి రోజు బుధవారం మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు అతి భారీ వర్షం కురిసింది. హుస్నాబాదు చరిత్రలో రికార్డు స్థాయిలో ఇదివరకు ఎన్నడూ లేని విధంగా ముప్పై సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. హుస్నాబాదు పట్టణంలోని ప్రధాన రహదారులు, లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇండ్లు, దుకాణాల్లోకి వరద నీరు చేరింది. అక్కన్నపేట మండలం కట్కూరులో ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక చిగురుమామిడి మండలంలో ఇరవై మూడు పాయింట్ తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. కోహెడ మండలంలో పిల్లివాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో తంగళ్లపల్లి, శనిగరం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. పోరెడ్డిపల్లి, అక్కినపల్లి మధ్య కూడా రాకపోకలు నిలిచిపోయాయి. రాత్రి అక్కన్నపేట రోడ్డు వైపు నిలిచిపోయిన రాకపోకలు వర్షం తగ్గడంతో పునరుద్ధరించారు. హుస్నాబాదు వ్యవసాయ మార్కెట్ యార్డులో టార్పాలిన్ కవర్లు కప్పిన ధాన్యపు రాసులు తడిచి కొట్టుకుపోయాయి. వేల ఎకరాల్లో వరి, పత్తి పంటలు నీట మునిగి రైతులకు తీవ్ర పంట నష్టం వాటిల్లింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో చూసిన వర్షము మళ్లీ ఇప్పుడు పడిందని స్థానికులు అంటున్నారు.
వందల వేల రైతులు నష్టపోయిన మార్కెట్ యార్డులో వేల రైతులు వడ్లు పోసి ఇరవై నాలుగు గంటలు ఒకటి వర్షం వల్ల భారీ వర్షం ఇలాంటిది మేము ఇరవై సంవత్సరాల నుంచి ఏనాడు చూడలేదు. ప్రతి ఒక్క రైతు వడ్ల కుప్పలు మొత్తం నాని మోరుల పొన్న ఎక్కడ బస్టాండ్ దగ్గర తీసుకుపోయి పెట్టినాయి. దీన్ని మార్కెట్ యార్డ్లో గవర్నమెంట్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని రైతుకు సాయం చేయగలరని కోరుతున్నాం.